Hi friends, welcome to my channel. నేను మీ మాలతి. ఇవాళ మన tasty recipe ఎండు royyala curry. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. చాలామంది ఎండు రొయ్యలు స్మెల్ వస్తాయని తినడానికి అంత ఇష్టపడరు. కానీ ఓసారి నేను చేసిన ఈ ఎండు royyala curryని చూడండి. రొయ్యల స్మెల్ అస్సలు రాకుండా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. కమ్మగా కడుపు నిండా తినేయొచ్చు. మరి నోరూరించే ఈ ఎండు royyala కూరని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఎండు రొయ్యలను తల, కాళ్ళు, చేతులు అంటే పూసల్లా ఉంటాయి కదా, వాటిని రిమూవ్ చేసి ఒక 2-3 నిమిషాలు బాగా వేంపుకొని గోరువెచ్చని నీళ్ళలో వేసి 1కి 2 సార్లు కడిగి తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను 4 ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక 4 టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న కొత్తిమీర కట్ట సన్నగా తరిగి పెట్టుకున్నాను. మరో పక్కన ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని బాగా వేడయ్యాక ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యలని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రొయ్యలని ఆయిల్లో వేంపడం వలన స్మెల్ రాదు. రొయ్యలను ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుందాం. ఇలా ఉల్లిపాయలో ఉప్పుని వేసుకోవడం వలన ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే మనం ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి అందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మెత్తగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ పచ్చిధనియాల పొడిని కూడా వేసుకొని టమాటాలు మొత్తం మెత్తగా ఉడికాక ఇందులో మీరు రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి.
ఎండు రొయ్యల కూరకి కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుందండి. అందుకోసం నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకున్నాను. ఎప్పుడైనా మనం ఏ కూర వండుకున్నా ఇలా కూర నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటేనే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, కూరలో ఆయిల్ అంతా సపరేట్ అయ్యింది. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుందాం.
ఇలా ఆయిల్ పైన కనిపిస్తుంటే.
కూర కంప్లీట్గా అయినట్టే ఫ్రెండ్స్. ఈ టైంలో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఓ అర నిమిషం పాటు కలుపుకొని తీసుకోవడమే ఫ్రెండ్స్. అంతే, ఎంతో ruchikaramaina ఎండు royyala curry ready అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే ఒక్క ముద్ద కూడా వదల్చకుండా ఇంకో కూరతో పని లేకుండా తింటారు. ఏంటి ఫ్రెండ్స్, మీకు ఎండు royyala curry నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.